జననేత, కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలను శనివారం నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వేడుకల్లో హాజరయ్యారు. వనమా జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా పలువురు తీసుకొచ్చిన కేకులను కట్ చేయించి ఆయనకు తినిపించారు. శాలువాలు కప్పి బొకేలు, జ్ఞాపికలను అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆయన నివాసం అభిమానులతో కిక్కిరిసిపోయింది. వనమా కుమారులు వనమా రాఘవ, రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వనమా అభిమానులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగూడెం నియోజకవర్గ రాజకీయాల్లో వనమా ప్రత్యేక ముద్ర వేశారని, నియోజకవర్గంలో జరిగిన ప్రతి అభివృద్ధికి మూలం వనమా సంకల్పమని, ప్రజాసేవకే ఆయన అంకితమై అందరికీ అభిమాన నాయకుడిగా ఎదిగారన్నారు. వనమా వెంకటేశ్వరరావు రాజకీయాల్లో నిజాయితీగా పనిచేశారన్నారు.
ఇదే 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 అడ్డా. जोर से बोलो, फिर से बोलो, फिर से बोलो, जोर से बोलो. ఇదే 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 అడ్డా. ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. వనమకు వనమే సాటి, ఎవరు లేరు పోటీ. వనమకు వనమే సాటి, ఎవరు లేరు పోటీ. ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. వనమకు వనమే సాటి, ఎవరు లేరు పోటీ. వనమకు వనమే సాటి, ఎవరు లేరు పోటీ. చెమట చుక్కలా పోరు, మరిగిన రక్తము జోరు. చెమట చుక్కలా పోరు, మరిగిన రక్తము జోరు. ఎవ్వరడ్డుపడిన మడిమ తిప్పేదేలే, ప్రజాసేవలో వనమా తగ్గేదేలే. ఎవ్వరడ్డుపడిన మడిమ తిప్పేదేలే, ప్రజాసేవలో వనమా తగ్గేదేలే. చల్! ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. ఇది కొత్తగూడెము గడ్డ, ఇది వనమన్న అడ్డ. నీళ్లు
కనకనమండే నిప్పు కనికరా అన్నావనమన్నా, వరాలు పోసిన దొరకనోడురా అన్నావనమన్నా, కోటి వరాలు పోసిన దొరకనోడురా అన్నావనమన్నా.
కనకన మండే నిప్పు కనికరా అన్నావనమన్నా, వరాలు పోసిన అన్నావనమన్నా, కోటి వరాలు పోసిన దొరకనోడురా అన్నావనమన్నా.
బీదా బిక్కి బడుగుల కోసం బాసటగా తానుంటాడు. అర్ధరాత్రి ఆపద వస్తే అన్నీ తానై తోడుంటాడు.
అన్నీ తానై తోడుంటాడు, అన్నీ తానై తోడుంటాడు.
అహర్నిశలు జనసేవ కోసమే పరితపించే నాయకుడతడు. సమస్యలెన్ని ఉన్నా గాని సరిదిద్దేటి లీడరెవనమా.
సరిదిద్దేటి లీడరే వనమా, సరిదిద్దేటి లీడరే వనమా.
ఆరడుగుల ధీరుడు రన్నా అన్నావనమన్నా, పోరాటాల వీరుడు రన్నా అన్నావనమన్నా.
ఆరడుగుల ధీరుడు రన్నా అన్నావనమన్నా, పోరాటాల వీరుడు రన్నా అన్నావనమన్నా.
కనకనమండే నిప్పు కనికరా అన్నావనమన్నా, వరాలు పోసిన దొరక నోడురా అన్నావనమన్నా, కోటిడి వరాలు పోసిన దొరక నోడురా అన్నావనమన్నా. తెలంగాణ తొలి పోరాటంలో అడుగు ముందుకు వేసినాడురా. మలిదశ ఉద్యమ కాలంలో నా మడమ తిప్పని మహాయోధుడు.
మడమదిప్పని మహాయోధుడు, మడమదిప్పని మహాయోధుడు.
తెలంగాణ సాధన కోసం సకల జనులతో సమరం చేసే, చావోరేవో తేల్చుకుంటానని సవాలు చేసే అన్నావనమా.
సవాలు చేసే అన్నావనమా, సవాలు చేసే అన్నావనమా.
చల్కోరమీసము దూవిన జాలు అన్నావనమన్నా, శత్రువులొంగి సలాము చేస్తారే అన్నావనమన్నా.
మీసము దువ్విన చాలు అన్నావనమన్నా, శత్రువులుంగి సలాము చేస్తరే అన్నావనమన్నా.
కనకనమండే నిప్పు కనికరా అన్నావనమన్నా, వరాలు పోసిన దొరక నోడురా అన్నావనమన్నా, కోటిడి వరాలు పోసిన దొరక నోడురా అన్నావనమన్నా. ఏ బిస్టీలు కేటీపీ సింగరేణి కార్మికుల కోసము హక్కుల సాధన కొరకు వనమ ఆమరణ దీక్ష చేసెను.
ఆమరణ దీక్ష చేసెను, ఆమరణ దీక్ష చేసెను.
మహిళా సంక్షేమం కోసం, యువకుల ఉపాధి కోసం పరితపించి పరిశ్రమలను సాధించెను అన్నావనమా.
సాధించెను అన్నా వనమా, సాధించెను అన్నా వనమా.
కల్మషమే లేని నేతరా అన్నావనమన్నా, కార్మిక లోకపు మణిహారం రా అన్నావనమన్నా.
కల్మషమే లేని నేతరా అన్నా వనమన్నా, కార్మిక లోకపు మణిహారమురా అన్నా వనమన్నా.
కనకన మండే నిప్పు కనికరా అన్నావనమన్నా.